దివ్యానందాన్ని పొందడానికి ధ్యానించండి. ఎక్కువగా ధ్యానించండి. అది ఎంత అద్భుతమైనదో మీకు తెలియడం లేదు. గంటల కొద్ది సమయాన్ని డబ్బు సంపాదన కోసమో, మానవ ప్రేమ కోసమో, మీరు ఆలోచించే మరే దానికోసమో వెచ్చించడం కన్నా ధ్యానంలో గడపడం ఎంతో మంచిది. మీరు ఎక్కువగా ధ్యానం చేస్తూ మీ మనస్సు పనిలో ఉన్నప్పుడు కూడా ఆధ్యాత్మిక స్థితిలో కేంద్రీకృతమై ఉన్నప్పుడు అంత ఎక్కువగా మీరు చిరునవ్వు నవ్వగలుగుతారు. ఆ భగవంతుడి దివ్యానందపు చైతన్యంలో నేనిప్పుడు ఎప్పుడూ ఉంటున్నాను. ఏదీ నన్ను ప్రభావితం చేయలేదు. నేను ఒంటరిగా ఉన్నా, ప్రజలతో ఉన్నా ఈశ్వరుడి ఆనందం ఎల్లప్పుడూ అక్కడ ఉంది. నేను నా చిరునవ్వును మనస్సులో ఉంచుకున్నాను. కానీ దాన్ని శాశ్వతంగా గెలవాలంటే కష్టపడి పనిచేయాలి. అవే మందహాసాలు మీలోనూ ఉన్నాయి. అదే ఆనందం, ఆత్మ పరమానందం అక్కడ ఉన్నాయి. మీరు వాటిని సంపాదించక్కరలేదు, కానీ వాటిని తిరిగి పొందాలి. మిమ్మల్ని మీరు ఇంద్రియాలతో తాదాత్మ్యం చేసుకోవడం వల్ల తాత్కాలికంగా వాటిని కోల్పోయారు. మీరు చూసే, వినే, రుచి చూసే, పీల్చే లేదా తాకే వస్తువులు మీకు సర్వోత్కృష్టమైన ఆనందాన్ని ఇస్తాయని మీరు అనుకుంటే మీరు గొప్పగా పొరబడుతున్నారు. అవి ఆ ఆనందాన్ని కేవలం తీసుకుపోతాయి. ఆ ముఖం చూడకపోతే నేను సంతోషంగా ఉండలేను వంటి షరతులను మీ ఆనందం చుట్టూ పెడితే మీరు కల్తీ లేని దివ్యానందాన్ని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే ఇంద్రియాలు ఇచ్చే ఏ ఆనందము ఎప్పటికీ శాశ్వతం కాదు. కాలం కనికరం లేకుండా శరీర సౌందర్యాన్ని పాడు చేస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి వస్తువు మార్పుకు గురవుతుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అందమైన ముఖాలను మీరు చూసినప్పటికీ, మీరు వినాలనుకున్న సంగీతాలన్నింటినీ విన్నప్పటికీ, తాకాలని మీరు కోరిందల్లా తాకినప్పటికీ ఇంకా నిజమైన ఆనందాన్ని మీరు పొందలేదు. ఏది ఏమైనా నేను సంతోషంగా ఉన్నానని మీరు ఊహించుకుంటారు. అప్పుడప్పుడు మీరు కోరిన వస్తువు కోసం ఇంకా ఇంకా ప్రయత్నం చేసి పొందిన తరువాత దానిలో మీరు ఆనందాన్ని పొందకపోవచ్చు. కానీ దాన్ని పొందడానికి మీరు పడిన శ్రమ మీకు కొంత సంతృప్తిని ఇస్తుంది. కాబట్టి నేను సంతోషంగా ఉన్నానని మీరు అనుకుంటారు. కానీ అలాంటి సంతృప్తులు ఎక్కువ కాలం నిలిచేవి కాదు. కాబట్టి మీ ఆనందాన్ని ఇంద్రియాలలో వెతక్కండి. మీ ఆనందాన్ని లోపల కనుక్కోండి. దాన్ని మీ ముఖం మీద వ్యక్తం చేయండి. మీరు అలా చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక చిరుమందహాసం మీ దివ్యాకర్షణ శక్తితో ప్రతి ఒక్కరిని ఉత్తేజితులను చేస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. కానీ ఈశ్వరుడు ఒక్కడే ప్రతి హృదయంలోనూ మార్పు తెస్తాడని గుర్తుపెట్టుకోండి. మంచి చేసే శక్తిని మన మీద మనం ఎన్నడూ ఆరోపించుకోకూడదు. ఈ ప్రపంచంలో మంచి చేసే ఒకే ఒక్కడు భగవంతుడే. ఇది ఆయన ప్రపంచం. ఈ శరీరంలో ఉండేవాడు ఆయనేనని, ప్రతి దానిలోనూ పనిచేసేది ఆయనేనని మీరు ప్రతీదీ మంచి చెడులు రెండూ ఆయనకే ఇస్తే మీరు చేసే పనులన్నీ క్రమక్రమంగా ఎలా మంచికి మారతాయో మీరే ఆశ్చర్యంగా చూస్తారు.
భగవంతుడి చేతన మీతో ఉన్నప్పుడు మీరు ఏ తప్పు చేయలేరు. మీ జీవితాన్ని ఆయనకు ధారపోయండి. మీరు చేసే ప్రతి దాంట్లో నువ్వే ఈశ్వర, నేను కాదు, నేను కాదు ఈశ్వర అనండి. అహాన్ని నాశనం చేయండి. అది ముక్తినిచ్చే ఈ సాక్షాత్కారానికి గొప్ప అడ్డంకి. చేసేవాటికి కర్త మీరు కాదు. మజ్జాముఖం మెడుల్లా ఆబ్లాంగటా నుంచి ఆ చిన్న ప్రాణాన్ని భగవంతుడు తీసేస్తే మీరు చెయ్యి అయినా ఎత్తగలరా? Thank you.